Team India best captain అనగానే మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని, ప్రస్తుత కెప్టెన్ రోహిత్ శర్మ ఖచ్చితంగా ఈ లిస్టులో ఉంటారు. వారి వారి శైలిలో జట్టుకు ఎన్నో మరపురాని విజయాలు అందించాడు. అంతర్జాతీయ క్రికెట్లో రికార్డ్స్, టైటిల్స్ పరంగా చూసుకుంటే రోహిత్ కంటే ధోనీనే టాప్లో ఉంటాడు. అయితే ipl విషయానికి వస్తే రోహిత్, ధోని సమంగా నిలుస్తారు. రోహిత్ ముంబై ఇండియన్స్కు 5 ట్రోఫీలు అందిస్తే చెన్నై సూపర్ కింగ్స్కు ధోని సైతం 5 ట్రోఫీలు సాధించి పెట్టాడు. అంతర్జాతీయ క్రికెట్లో ధోని భారత్కు టీ20 వరల్డ్ కప్తో పాటు one day world cup, Champions Trophy అందించి 3 ఐసీసీ ట్రోఫీలు అందించిన ఏకైక కెప్టెన్గా నిలిచాడు. మరోవైపు రోహిత్ శర్మ ఇటీవలే ముగిసిన టీ20 వరల్డ్ కప్ 2024 అందించాడు. వీరిద్దరిలో బెస్ట్ కెప్టెన్ అని ఎవరనే ప్రశ్నకు టీమిండియా ఆల్రౌండర్ శార్దూల్ ఠాకూర్కు ఎదురైంది. ధోని, రోహిత్లలో ఎవరు బెస్ట్ కెప్టెన్ అని అడిగినప్పుడు ధోని అని చెప్పాడు. రోహిత్ తన స్నేహితుడని, అతని కోపం వచ్చినా ఈ విషయం అర్థం చేసుకుంటానని శార్దూల్ అన్నాడు. ధోని అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ఇచ్చి కేవలం ipl మాత్రమే ఆడుతున్నాడు. అయినప్పటికీ అతని క్రేజ్ ఏమాత్రం తగ్గడం లేదు. 2025 ipl season ఆడతాడా లేదా అనే విషయం త్వరలో తెలియనుంది. రోహిత్ శర్మ విషయానికి వస్తే T20 world cup 2024 team India గెలిచిన తర్వాత అంతర్జాతీయ టీ20 క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించాడు. ప్రస్తుత భారత వన్డే, టెస్ట్ కెప్టెన్గా ఉన్నాడు. రోహిత్ శర్మ, ధోని ఇద్దరు కూడా ipl కెప్టెన్సీ నుంచి తప్పుకున్న సంగతి తెలిసిందే. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.